ఓం Sairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, నీ మీద నాకు కోపం అనేది రానే రాదు తల్లి. నువ్వు అనుకుంటున్నావు బాబా నేను ప్రతిసారి కూడా ఏదో ఒక కష్టం వచ్చిందని, ఏదో ఒక అవసరం ఉందని నీ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నాను కదా బాబా, నీకు కోపంగా అనిపిస్తుందా? నా మీద ఏమైనా సరే బాధ అనేది ఉందా బాబా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. అలాంటి అవకాశం అనేది లేనే లేదు. నువ్వు నా కన్న తల్లి కంటే ఎక్కువ తల్లి. అంటే నిన్ను ఒక బిడ్డ కంటే ఒక ఎప్పుడైతే కనుక బాబా మనందరికీ కూడా అంటే ఒక తండ్రిగా ఈరోజు మనకున్నారో, అలాగే మనం ఆయనకి మనం ఎలా అయితే తండ్రిని అనుకుంటున్నామో మనల్ని ఆయన కూడా ఒక తల్లిలాగా భావిస్తూ, ఒక బిడ్డలాగా భావిస్తూ మనకి ఎలాంటి సమయంలో ఎన్ని కోరికలు అడిగినా కూడా ఆయన మనకి చేస్తూనే ఉంటారండి. అందువల్ల నువ్వు ఎన్నిసార్లు ఏం అడిగినా కూడా నాకు విసుగనేదే ఉండదు తల్లి, నువ్వు అడిగే కొద్దీ నేను ఇస్తూనే ఉంటాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో విందామండి. మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, ఏదైనా సరే తెలుసో తెలియకో తప్పు చేస్తే కనుక బాబా మన మీద కోపడతారేమో, కోపం వస్తుందేమో, బాబా మనతో మాట్లాడడం మానేస్తారేమో అని చెప్పి మన అందరము కూడా అనుకుంటూ ఉంటామండి. అలాగా ఒక భక్తురాలు తన తనకి సంబంధించినంత వరకు కూడా ఒక సమస్య అనేది ఉండేదండి. అలాంటి సమస్యని బాబాతో చెప్పుకుంటూ తనకి ఒకరోజు ఒక కష్టం అనేది వచ్చినప్పుడు బాబాతో ఇలా మాట్లాడుతూ ఉందండి. అందుకు బాబా ఇచ్చిన సమాధానం అండి ఈరోజు మనం చెప్పబోయే ఈ మాటలు. ఆ భక్తురాలు ఏమని అడిగింది అని అంటే, తనకి నిజంగా ఎన్నో రోజుల నుంచి ఎన్నో సమస్యలు ఉన్నా కూడా తను ఏమనుకుంటూ ఉండేది అని అంటే, మనం ఏదైనా పూజలు చేస్తున్నాము, పరిహారాలు చేస్తున్నాము, బాబాకి నైవేద్యం చేయటం కానీ, నైవేద్యం చేసి పెట్టడం కానీ, లేదంటే అన్నదానం చేయటం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నాం కదా, మనకి ఏదన్నా ఎందుకు చేస్తున్నాము, మనకి ఏదైనా అవ అవసరం ఉంటేనే మనం చేస్తున్నాము, బాబా ఏదో చేస్తారనే మనం చేస్తున్నాం కదా, ఇదంతా కూడా తప్పు కదా, ఇదేంటి ఇలాంటి ఒక లాజిక్ అనేది ఉంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి తను ఎప్పుడు కూడా అండి బాబాని ఏమీ అడిగేది కాదండి. అలాగా అంతేకాకుండా అండి ఒకరోజు తను గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన కనిపించి తన్ని ఒక విషయాన్ని అడిగారండి. అమ్మ, నువ్వు ఎందుకు రోజు కూడా గుడికి వస్తున్నావు, ఎందుకు దీపారాధన చేస్తున్నావు, నీకు ఏదైనా కోరికలు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా, అది తీర్చమని బాబాని అడగటం కోసమే నువ్వు గుడికి వస్తున్నావు కదా అన్నప్పుడు, లేదండి నేను అలా అంతా ఏమి ఎదురు చూడలేదు చూడటం లేదు, నాకు మనశ్శాంతి కోసం ప్రశాంతత కోసం నేను గుడికి వస్తున్నాను అని. అలా అన్నప్పుడు నిజంగా అండి ఆయన వాటితో పాటు ఆయన ఒక మాట కూడా చెప్తారండి. నిజంగా ఆల్రెడీ వచ్చేసి భగవ భగవంతుడు మన తలరాతని రాసేశారు కదా, రాసేసిన తర్వాత మళ్ళీ ఎలా మార్చడం అనేది కుదురుతుంది, అది మార్చడానికి కుదరదు, ఆల్రెడీ నీ తలరాత ఇంతేనే రాసేస్తారు, అలాంటప్పుడు మనం ఈ కోరికను అడిగి ఆ కోరికలు అడిగితే మటుకు చేస్తారా అని. నిజంగా అండి ఆయన దా చెప్పిన దానికి ఆ అమ్మాయి ఇచ్చిన సమాధానం అండి ఏమంటుంది అని అంటే, ఏమోనండి నిజంగా మన తలరాతని మార్చాలి అని అంటే కనుక అలాంటి శక్తి బాబాకుంది కదా, ఏమో మన నోరు తెరిచి బాబా నాకు ఈ కష్టాన్ని తీర్చు అని అడిగితే బాబా చేయకుండా ఉంటారా, అందుకోసమే బాబా కూడా వేచి ఉండొచ్చు కదా అని చెప్పి ఆ అమ్మాయి అంటుందండి. నిజంగా ఆవిడ చెప్పిన మాటలకి, ఆ అమ్మాయి చెప్పిన మాటలకి అతను చాలా ఆశ్చర్యపోతాడనమాట. నిజంగా తనకి ఎలాంటి ఒక ఆశ అనేది లేదు, ఏమీ కూడా ఎదురు చూడలేదు, ఆయన దగ్గర నుంచి బాబా ఏదో చేస్తారని ఎదురు చూడలేదు. కానీ తన నమ్మకం చూడండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడన్నా సరే నా తలరాత ఇదేని నాకు తెలుసు, బాబా రాశారు అని తెలుసు, అది మార్చడం కుదరదని తెలుసు, అయినా సరే మనం ఎందుకు అడుగుతున్నాం, ఎందుకు గుడికి వెళుతున్నాం, ఎందుకు పూజలు చేస్తున్నాము అని అంటే, ఎవరమైనా అండి ఎవరికి మన కన్న తల్లి అయినా కూడా మన నోరు తెరిచి అమ్మ ఆకలేస్తుంది నాకు అన్నం పెట్టు అంటేనే మనకి మన కన్న తల్లి అయ్యో నాయనా నేను ఒక పది నిమిషాలు ఉండు నాయనా నేను ఏదైనా చేసి తీసుకొస్తాను, ఒక్క నిమిషం ఉండు తల్లి నేను తినిపిస్తాను నీకు అన్నం అని చెప్పేసి అప్పుడు అన్నం రెడీ చేసి అమ్మ మనకి తినిపిస్తుంది. కానీ నోరు తెరిచి అడగందే ఎవరు కూడా మనకి చేయరండి. ఎలాంటి దగ్గర సంబంధం ఉన్న వాళ్ళైనా, ఎలాంటి మనకి రిలేషన్స్ అయినా, ఆ కన్న తల్లి అయినా కూడా మన కష్టాన్ని మన నోరు తెరిచి చెప్తేనే ఆమెకు అర్థమవుతుంది. మనకి ఒంట్లో బాగోలేదు, ఒక జ్వరం అనేది వచ్చింది, మనకి ఒంట్లో ఎలా ఉంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయా, లేదంటే కనుక జ్వరం ఎక్కువగా ఉందా, లేదంటే కనుక తలనొప్పి వస్తుందా, ఎక్కడ ఏ నొప్పి ఉంది, ఏ దేంతో బాధపడుతున్నాము అని చెప్పి మన నోరు తెరిచి అమ్మతో చెబితేనే అమ్మ దానికి తగినట్టుగా మనకి మందులు మాత్రలు వేయటం కానీ మనకి సంబంధించినంత వరకు కూడా ఏం చేయాలి అనేది అప్పుడే అమ్మకు తెలుస్తుందండి. అలాగే కానీ బాబాకి తెలియని విషయం అనేది ఏమీ లేదు కదా, మనం కూడా చెప్పాల్సిన అవసరం లేదు కదా. కానీ అండి ఎప్పుడైనా కూడా మనకి ఒక కష్టం అనేది ఎందుకు వస్తుంది, భగవంతుడు ఎప్పుడు గుర్తొస్తాడండి మనకి? ఏదైనా సరే ఒక కష్టం వస్తేనే బాబా భగవంతుడి దగ్గర గుర్తొస్తాడు మనకి. గుడికి వెళ్ళాలని మనశ్శాంతి అనేది లేదని ఆ గుడికి వెళ్ళి కూర్చుంటే ప్రశాంతత దొరుకుతుందని మనందరము అనుకుంటూ ఉంటాం. అది అక్షరాల నిజమండి. ఎప్పుడో రాసిన తలరాతని మనం మార్చకపోయినా నోరారా తండ్రి నాకు ఈ కష్టం వచ్చింది, నువ్వు తీర్చడానికి దిగిర వస్తావా, నా కోరికను తీరుస్తావా అని అడిగితే ఖచ్చితంగా బాబా చేస్తారండి. అందుకోసమే మనం అడుగుతామేమో, ఈ బాధ ఉంది నాయనా నాకు, నా కష్టాలను తీర్చని మనం అడుగుతామేమో అని చెప్పి ఆయన కూడా ఎదురు చూడొచ్చు కదా. నా తల్లి అడిగింది నన్ను, ఇంతవరకు కూడా నోరు తెరిచి ఏమీ అడగలేదు నా బిడ్డ, ఇప్పుడు ఒక కష్టం నాకు ఈ సహాయం చెయ్యి అని అడిగితే ఎలాంటి వాళ్ళైనా సరే కరిగిపోతారండి. అలాంటిది ఆ భగవంతుడు కరగకుండా ఉంటాడా అంటే ఆ సాయినాథుడు మన కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసుకునే మన సాయినాథుడు మన అడిగితే చేయకుండా ఉంటారండి? మన మీద ఎందుకు కోపం వస్తుంది? అలా కోపం రావడానికి అవకాశమే లేదు తల్లి. నీ కష్టాలు బాధలు ఎన్నిసార్లు ఏమున్నా కూడా నాతో చెబుతూ ఉండు. నేను నీకు ఏం చేయాలి అనేది, ఎప్పుడు ఏమడిగినా కూడా ఏమి ఇవ్వాలి, ఎలాంటి సమయంలో ఇవ్వాలి అనేది నాకు తెలుసు. నేను విసుక్కోవడమో బాధపడ్డమో కోపడ్డమో అనేది జరగనే జరగదు. నువ్వు అడిగే కొంది నాకు ఇంకా కూడా చేయాలన్న ఆలోచన అనేది కలుగుతుంది. ఎందువల్లంటే ఎప్పుడైతే నీ నమ్మకం అనేది చాలా గొప్పది. నువ్వు బాబా ఉన్నాడు, బాబా నా తలరాతను మారుస్తాడు, ఎప్పుడు కూడా నువ్వు ఏమీ ఆలోచించకుండా ఒక గుడికి వచ్చి నాకు ప్రశాంతత ఇవ్వు తండ్రి, నా కోరికల్ని సమస్యల్ని తీర్చుకునే శక్తిని నాకు ఇవ్వు అని చెప్పి నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో ఉన్నావో అలాంటప్పుడు నాకు ఇంకా కూడా నువ్వు అడిగే కొంది చెయ్యాలనిపిస్తుంది. నువ్వు అడగకపోయినా నేను చేస్తాను తల్లి అని చెప్పి బాబా ముందుకు వస్తారండి. మన నమ్మకం మనం వెళ్ళి వెంటనే అడిగేసేసి నాకు వెంటనే ఇది జరిగిపోవాలి, ఈరోజే జరిగిపోవాలి, రేపే జరిగిపోవాలని ఎదురు చూసి ఎదురు చూసి అడిగేవాళ్ళు, బాబాని నిందలు వేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా ఆయనకి కూడా కొంత టైం ఇవ్వాలి. మన కర్మఫలాలు తగ్గించడానికి కూడా అవకాశము, సమయం, సందర్భం రావాలి. కాబట్టి అన్నిటికీ కూడా ఓర్పు, నిదానం అనేది ఎంత ముఖ్యమో అలాగే బాబాకి కూడా తెలుసండి. ఆయన ఏం కోప్పడరు, బాధపడరు. మనం నిందించినా కూడా బాబా నవ్వుతూ అలా నిలబడిపోతారు. ఎందువల్లంటే తన పిల్లలు చిన్న చిన్న పిల్లలు తెలుసో తెలియకో చేసిన తప్పుల్ని ఆయన ఎప్పుడూ కూడా క్షమించడానికి రెడీగా ఉంటారండి. అందువల్ల మనం అడిగే కోరికల్ని సమయాన్ని చూసి ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం Sairam.